Tripuraneni Ramaswamy Chowdary ఒక న్యాయవాదిగా, హేతువాద రచయితగా, సంఘ సంస్కర్తగా, స్వాతంత్ర్య సమరయోధుడిగా ఆయన చేసిన సేవ అనిర్వచనీయం, అద్భుతం, అనన్య సామాన్యం. పద్దెనిమిది వందల ఎనభై ఏడు జనవరి పదిహేనున కృష్ణా జిల్లా అంగలూరు గ్రామంలో ఒక రైతు కుటుంబంలో జన్మించారు త్రిపురనేని రామస్వామి చౌదరి. రైతు కుటుంబంలో పుట్టిన చిన్నప్పటి నుంచి సాహితీ జిజ్ఞాసతోనే పెరిగారు. ఇరవై మూడేళ్ల వయసులో మెట్రికులేషన్ పరీక్షలో పాసయ్యారు. అదే సంవత్సరం పల్నాటి యుద్ధం ఆధారంగా కారెంపూడి కథనం, మహాభారత యుద్ధం ఆధారంగా కురుక్షేత్ర సంగ్రామం అనే రెండు నాటికలు రచించారు. పంతొమ్మిది వందల పదకొండులో ఇంటర్మీడియట్ చదవడానికి బందర్లోని నోబుల్ కళాశాలలో చేరారు. అక్కడున్న కాలంలో అవధానం చేసి తన సాహితీ నైపుణ్యాన్ని, అద్భుతమైన జ్ఞాపక శక్తిని ప్రదర్శించారు. అందరి ప్రశంసలను అందుకున్నారు. లా డిగ్రీ చదివేందుకు పంతొమ్మిది వందల పద్నాలుగులో డబ్లిన్ వెళ్లారు త్రిపురనేని. అక్కడే ఇంగ్లీష్ లిటరేచర్లో పట్టు సాధించారు. యూరోప్ సంస్కృతిపై అధ్యయనం చేశారు. విదేశాల్లో చదువు పూర్తి చేసుకుని భారత్కు తిరిగొచ్చిన తర్వాత కొంతకాలం న్యాయవాద వృత్తి చేపట్టారు. పాములపాటి వెంకటకృష్ణయ్య గారి ప్రోద్బలంతో తెనాలి వచ్చారు. అక్కడే న్యాయ వృత్తిలో సేవలందించారు. అయితే ఆ వృత్తి త్రిపురనేనికి అనుకున్నంత తృప్తినివ్వలేదు. అదే సమయంలో సమాజంలో ఉన్న అసమానతలు, సామాజిక అన్యాయాలు, మత అరాచకాలు త్రిపురనేనిని ఆలోచనలో పడేశాయి. దీంతో ఈ అంశాలపై పోరాటానికి సిద్ధమయ్యారు. సాంఘిక విప్లవం కోసం కథన రంగంలోకి దూకారు. అందుకు తన కలాన్నే ఆయుధంగా మలుచుకున్నారు. రామ్మోహన్ రాయ్, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, రండే, దయానంద సరస్వతి మొదలైన వారి ఆదర్శాలను ప్రజల్లోకి తీసుకెళ్లారు. తెలుగు సాహిత్యానికి, స్వతంత్ర ఉద్యమానికి ఈయన చేసిన సేవలకు ఎంతో గుర్తింపు లభించింది. ఆంధ్ర మహాసభ త్రిపురనేనికి కవిరాజా అనే బిరుదునిచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో భారత ప్రభుత్వం ఈయన పేరు మీద తపాలా బిళ్లను విడుదల చేసింది. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి పేరిట ప్రతి సంవత్సరం అవార్డులనిస్తోంది.
శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.